Welcome to my channel డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. ఇది వచ్చేసరికి వెయిటింగ్ హాల్. వెయిటింగ్ హాల్ వచ్చేసరికి టెన్ ఫోర్ ఉంటుంది సైజు. చూసుకోవచ్చు, టైల్స్ చూసుకోవచ్చు ఒకసారి, చాలా బాగున్నాయి. అలాగే పిఓపి చూసుకోవచ్చు, సింపుల్ ఒక పువ్వు డిజైన్ ఇచ్చి ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి సాకెట్లు అవి వచ్చేస్తాయి ఈ ఫ్లాట్కు. మెయిన్ కరెంటు సప్లై అక్కడి నుంచి అవుతుంది. చూసుకోవచ్చు, మనం ఇక్కడి నుంచి లోపల వచ్చాం. మెయిన్ డోర్ ఇదే దీనికి మెయిన్ గుమ్మం. మెయిన్ గుమ్మం నుంచి రాగానే ఇది వచ్చేసరికి హాల్. ఇదంతా హాల్ వచ్చేసరికి ట్వంటీ ట్వెల్వ్ ఉంటుంది సైజు. హాల్ చాలా బాగుంది, నాకైతే సూపర్ అనిపిస్తుంది. సైజు కానీ వెంటిలేషన్ గాలి అయితే చాలా బాగా వస్తుంది ఈ హాల్కి అయితే. టూ సైడ్ నుంచి వచ్చేస్తుంది. స్ట్రేట్గా ఉండేది మనకి టీవీ స్టాండ్, అది ఒక టీవీ పెట్టొచ్చు అక్కడ. పైన మీరు ఏమన్నా బొమ్మలు పెట్టుకోవచ్చు, చిన్న చిన్న బొమ్మలు, షోకేజ్ లాంటివి చూసుకోవచ్చు. హాల్ సైజ్ అయితే చాలా బాగుంది. ఈ ఫ్లాట్కి వచ్చేసరికి హాలే స్పెషల్. మరి చూసుకోవచ్చు, హాల్లో చాలా బాగుంది. మరి ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి టెన్ ఎయిట్ ఉంటుంది సైజు. సెల్ఫ్లు చూడండి మీరు, సెల్ఫ్లు ఇచ్చి ఉన్నాడు. అలాగే పిఓపి చూడండి, పిఓపి అయితే సూపర్ అనిపిస్తుంది. మరి చూసుకోవచ్చు, ఇక్కడ వస్తే చిన్న వెంటిలేషన్ కోసానికి ఒక కిటికీ ఇచ్చాడు. దీని నుంచే మనకు వెంటిలేషన్ కానీ గాలి కానీ వచ్చేదానికి. పక్కనే బాత్రూమ్ ఇచ్చాడు, చూసుకోవచ్చు. బాత్రూమ్ సైజ్ వచ్చేసరికి ఫైవ్ ఫోర్ ఉంటుంది సైజు. చూసుకోవచ్చు, ఫైవ్ వరకు లో రూఫ్ ఏమి ఉండదు దీనికి, సీలింగ్ ఒకటి. అలాగే వెంటిలేషన్ చూసుకోవచ్చు మీరు, సూపర్గా వచ్చేస్తుంది లోపలికి అయితే ఈ బెడ్రూమ్కి. చూసుకోవచ్చు, ఒక బెడ్ పడుతుంది దీంట్లో. టైల్స్ అయితే స్మూత్ టైల్స్ వేసి ఉన్నారు, కొంచెం చూసుకోవచ్చు అది. ఇది వచ్చేసరికి కరెంటు టూ సైడ్ కట్కలు వచ్చి ఉన్నాయి, అటు సైడ్ వేసుకోవచ్చు, ఇటు సైడ్ వేసుకోవచ్చు, ఆన్ ఆఫ్ చేసుకునేదానికి. ఇది వచ్చేసరికి పిఓపి కలర్ కాలేదు, ఇంకా కలర్ అవుతుంది. మరి చూసుకోవచ్చు, మళ్ళీ హాల్. హాల్ అయితే చాలా పెద్దదిగా ఉంటుంది, అసలు సూపర్గా ఉన్నది. రెండు సోఫాలు వేసుకోవచ్చు. చూసుకోవచ్చు, హాల్లో పిఓపి అనేది ప్లేన్లో ఉంటుంది, అంతే చిన్నగా. ఇది చూసుకోవచ్చు పూజా రూమ్. పూజా రూమ్ అయితే ఫోర్ ఫోర్ ఉంటుంది సైజు. చూసుకోవచ్చు, టైల్స్ అలాగే గోల్డ్ బార్డర్ ఇచ్చి ఉన్నాడు, చూసుకోవచ్చు. దీనికి పిఓపి చూసుకోవచ్చు, పైన ఒక గే బార్డర్ అయితే గోల్డ్ ఇచ్చి ఉన్నాడు, వైట్ టైల్స్ వేసి ఉన్నాడు. అలాగే పక్కన వస్తే కిచెన్, దీనికి కిచెన్ చూసుకోవచ్చు. కిచెన్ అయితే సింపుల్గా ఉంది, చాలా బాగుంది, మిడిల్ క్లాస్ సరిపోతుంది. కిచెన్ ప్లాట్ఫారం చూసుకోవచ్చు మీరు, టైల్స్ కానీ చూసుకోవచ్చు, సైడ్స్ టైల్స్ చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. మిడిల్ క్లాస్కు చాలా తక్కువలో కావాలంటే ఇవి సెలెక్షన్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు. సింక్ ఇది చిన్న సైజులో ఉంది, సింకు ఉందా అంటే ఉంది. కిచెన్ కుకింగ్ చేసుకోవడానికి బాగుంది ఇదైతే ప్లాట్ఫారం చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి సెల్ఫ్లు, రెండే సెల్ఫ్లు ఇచ్చి ఉన్నాడు దీనికి. చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి వెంటిలేషన్ బాగా వస్తుంది. అలాగే ఇక్కడ బాల్కనీ ఇదైతే ఇక్కడ బట్టలు వాష్ చేసుకోవచ్చు, గిన్నెలు కడుక్కోవచ్చు. ఇది వచ్చేసరికి బాత్రూమ్. బాత్రూమ్ అయితే ఫోర్ ఫైవ్ ఉంటుంది సైజు. టైల్స్లో అయితే చాలా బాగున్నాయి దీని సెలెక్షన్. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వచ్చే బాత్రూమ్ బయట వచ్చింది దీనికి, చూసుకోవచ్చు. ఇది లో రూఫ్, పైన సామాన్లన్నీ లోపల పెట్టొచ్చు, లోపల రావాల్సింది బయట వచ్చింది అది చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి children's bedroom six six size, అది చిన్న సైజులో ఉంటుంది. ఒక బెడ్ మాత్రమే పడుతుంది దాంట్లో, చూసుకోవచ్చు. వెంటిలేషన్ అయితే దీనికి సూపర్ ఇచ్చాడు, గాలి కూడా బాగా వస్తుంది. దీని సైజ్ అయితే చాలా తక్కువ ఉంది ఇది, చూసుకోవచ్చు. సెల్ఫ్లు చూసుకోవచ్చు. బుక్స్ పెట్టడానికి చాలా బాగుంది, బట్టలు పెట్టడానికి కాదు, బుక్స్ అయితే పెట్టుకోవచ్చు. సూపర్ సెట్ అవుతుంది దాంట్లో. మరి చూసుకోవచ్చు, వెంటిలేషన్ సూపర్ వస్తుంది ఇక్కడ నుంచి. పక్కన కిచెన్ కూడా చాలా బాగుంది. గాలి వెంటిలేషన్ కావాలి మనకి, ఇల్లు అన్నప్పుడు వెంటిలేషన్ ఉండాలి, అలా అయితేనే మనశ్శాంతి వస్తుంది. చీకటి ఉంటే బాగుండదు. మనకు మెయిన్ ఇంపార్టెంట్ వెలుతురు, అది చూసుకోవచ్చు. అక్కడ ఎగ్జిట్ ఫ్యాన్ పెట్టొచ్చు, అక్కడ ఒకటి పొగ అనేది వెళ్ళిపోయేదానికి. పూజా రూమ్ కోసం ఒక వెంటిలేషన్ ఇచ్చాడు, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మళ్ళీ హాల్. హాల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, సూపర్ హాల్ అయితే, అన్నిటికంటే హాల్ హైలైట్ అది, చూసుకోవచ్చు మీరు. మా ఛానల్ని ఎక్కడ నచ్చినా కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, అంతే మీ నుంచి ఆశించేది. మీరు సబ్స్క్రైబర్ చేసుకుంటే, లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు మేము చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. చూసుకోవచ్చు, మన పనే ఇది. మేము ఎన్నో ఇళ్ళు చేస్తాం. జై శ్రీరామ్.